బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
రాష్ట్రంలో పేద ప్రజలకు 6 లక్షల పక్కా గృహాలు నిర్మించాలని లక్ష్యంగా నిర్ణయించినట్లు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి తెలిపారు. తుని పట్టణంలో మంగళవారం తెలుగుదేశం పార్టీ శ్రేణుల సమావేశంలో పాల్గొన్నారు. అనంతరం మంత్రి పార్థసారథి ఎమ్మెల్యే యనమల దివ్యతో కలిసి తుని మున్సిపాలిటీలో వివిధ వార్డుల్లో పర్యటించి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఇప్పటికే 2.5 లక్షల ఇళ్లు నిర్మాణం పూర్తయిందని, 2026 మార్చి నెలాఖరు నాటికి 6 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. గత ప్రభుత్వ విధానాల వల్ల గృహ నిర్మాణాలు సజావుగా సాగలేదని, గృహ నిర్మాణాల కోసం కేంద్ర ప్రభుత్వం కేటాయించిన 3,800 కోట్ల రూపాయల నిధులను జగన్ సర్కార్ దారి మళ్లించిందని ఆయన విమర్శించారు. రాష్ట్రంలో వ్యవసాయ రంగం, సాగునీటి వనరుల అభివృద్ధిపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. వచ్చే ఆగస్టు నెలాఖరు నాటికి సూపర్ 6 పథకాలను పూర్తిగా అమలు చేస్తామన్నారు. రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగంతోనే పాలన సాగుతుందని, రెడ్ బుక్ రాజ్యాంగం అనేది లేదని, అవినీతి అక్రమాలకు పాల్పడిన వైసీపీ నేతలు రెడ్ బుక్ చూసి భయపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పటికే 2.5 లక్షల ఇల్లు పూర్తి చేశాం. మార్చి యాక్చువల్గా ఏంటంటే గత ప్రభుత్వం చేసిన నిర్వాహకం మూలంగా ఈ గృహ నిర్మాణం కుంటుపడింది. ఎందుకంటున్నానంటే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 3,800 కోట్లని డైవర్ట్ చేసి దేనికి ఖర్చు పెట్టిందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. సో ఆ విధంగా లేకపోతే ఇళ్ల స్థలాలు అనువు కాని పరిస్థితుల్లో శ్మశానాల్లో చెరువులు ఇవ్వటం మూలంగా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అవన్నీ పోయి ఎవరైతే ఇల్లు కట్టుకుంటున్నారో ఈ 2024కే స్కీమ్ అయిపోయింది. ఆ ప్రభుత్వ నిర్వాహకం మూలంగా చాలా మంది కట్టుకోలే. ఇప్పుడు ఈ ప్రభుత్వం మన కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసి 2026 మార్చి వరకు కూడా పర్మిషన్ తీసుకున్నాం. అంటే 2026 జూన్ వరకు కూడా కట్టుకోవచ్చు. ఈ లోపల 6 లక్షల ఇల్లు కట్టాలనేది మా ప్రయత్నం. తప్పకుండా ఇప్పటికే 3 లక్షలు కట్టాం కాబట్టి తప్పకుండా కడతామనే నమ్మకం కూడా ఉందని చెప్పేసి మనం చేస్తున్నాం. దానికి తోడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేవాళ్ళు నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అని చెప్పేసి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఎస్సీలకి బీసీలకి అదనపు ఆర్థిక సాయం ఏదైతే ఉందో పూర్తిగా రద్దు చేసేసింది పోయిన ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ ఎస్సీలకి 50,000, బీసీలకి 50,000, ఎస్టీలకి 75,000, పీజీడీవీఎస్కి 1,00,000 రూపాయలు అదనంగా ఏదైతే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందో దానికి అదనంగా ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్తున్నాం. కాబట్టి తప్పకుండా ఈ 7 లక్షల ఇల్లు పూర్తి చేయగలమని చెప్పేసి నమ్ముకుంటున్నాం.